సత్యతో సంజయ్ మిస్బిహేవియర్ చేయడం చూసి క్రిష్కి చాలా కోపం వచ్చేసి సంజయ్ని కిందకి ఈడ్చుకొని వచ్చి మరీ కొడుతూ ఉంటాడు. అది చూడగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న క్రిష్ని ఎంత ఆపినా సరే ఆగకుండా అక్కడ ఉన్న సంజయ్ని చాలా కోపంగా కొడుతూ ఉంటాడు. ఇంతలో ఒక కత్తిని తీసుకొని వచ్చి సంజయ్ని పొడి చేయబోతూ ఉంటాడు. అక్కడికి మహదేవయ్య వచ్చి ఆపరా అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న క్రిష్ని కాలుతో తన్ని మరీ పక్కకు తోసేస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న క్రిష్ మాత్రం ఏంటి బాపు మీరేం చేస్తున్నారో మీకు అర్థమవుతుందా? వీడేం చేశాడో తెలుసా? ఎంత పెద్ద తప్పు చేశాడో తెలుసా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మహదేవయ్య మాత్రం వాడు ఏం చేసినా పర్వాలేదురా, నువ్వు మాత్రం ఇలా చేయడానికి వీలు లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న క్రిష్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి వాళ్ళ బాపు వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న మహదేవయ్య మాత్రం నువ్వు ఎవడవురా వాడిని కొట్టడానికి? వాడు నా కొడుకురా, వాడు నా చిన్న కొడుకు, నువ్వు నా కొడుకువు కాదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న క్రిష్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి వాళ్ళ బాపు వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఏంటి బాపు నువ్వు మాట్లాడుతుంది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మహదేవయ్య మాత్రం అవునరా, ఈ సంజయ్ నా చిన్న కొడుకు, నువ్వు నా కొడుకువు కాదు, నువ్వు మా కడుపున పుట్టలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య అయితే ఇప్పటికైనా నిజం బయటకు వచ్చింది అని చెప్పేసి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మహదేవయ్య మాత్రం సంజయ్ని చాలా గట్టిగా హగ్ చేసుకొని అవునరా వీడు మాత్రమే నా కొడుకు, ఇగో వీళ్ళిద్దరూ ఉన్నారు కదా, వీళ్ళిద్దరే మా కడుపున పుట్టారు, నువ్వు ఎవడికి పుట్టావో ఏమో మాకు తెలియదు అని చెప్పేసి అయితే చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న క్రిష్ అయితే చాలా బాధపడుతూ.